హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఇంకొన్ని శారీస్ అలాగే బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ముందుగా అయ్యప్ప స్వామి వారి మాల ధరిస్తారు కదండి, లేడీస్ కూడా మాల ధరిస్తారు కదా, వాటి శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇవైతే 2 శారీస్ అండి, బ్లాక్ శారీస్. వీటిలోని బ్లౌజులు అయితే మనం స్టిచ్ చేసాము, ఇలా స్టిచ్ చేసాము ప్లెయిన్గానే. దీంట్లోకైతే మనం ఏ కలర్ యూస్ చేయకోకుండా ఓన్లీ బ్లాక్తోనే ఇలా పైపింగ్ ఇచ్చేసి స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చి ఇలా స్టిచ్ చేసామన్నమాట. నెక్స్ కూడా ఏం మోడల్ ఇవ్వలేదండి, రౌండ్ మాత్రమే ఇచ్చాము. బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ రౌండ్ మాత్రమే ఇచ్చేసాము. థ్రెడ్ కూడా ఇవ్వలేదు, అంటే డోరీ కూడా ఇవ్వలేదు. ఇలా సింపుల్గా స్టిచ్ చేసామన్నమాట. వీటిలోని శారీసు అలాగే పెట్టికోట్సు బ్లౌజెస్ మూడు కూడా మనం స్టిచ్ చేసాము. శారీస్ కూడా ఇలా అంచులు కుట్టేసామన్నమాట. ఇవి 2 సెట్స్ అండి. ఇలా సింపుల్గా స్టిచ్ చేసాము. ఇంకొక బ్లౌజ్ అయితే ఇది మనం స్టిచ్ చేస్తున్నాము, ఇంకా రెడీ అయితే కాలేదు. ఇలా బ్యాక్ సైడ్ నెక్ అయితే ఇలా వి షేప్ ఇచ్చేసాము. వి షేప్కి ఇలా వర్క్ వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ ఒక బంచ్ అయితే ఇలా వర్క్ వచ్చింది, చూస్తున్నారు కదా. ఇక్కడ వెనకాతల మాత్రం ఇలా పైపింగ్ ఇచ్చేసాము. క్రాస్ కట్ చేసి మిడిల్లో క్రాస్ కట్ చేసి ఇలా పైపింగ్ ఇచ్చేసాము. స్లీవ్స్కి కూడా అదే విధంగా ఇలా we cut ఇచ్చి స్టిచ్ చేసామన్నమాట. పైపింగ్ ఇచ్చేసి గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చేసి బంచ్ కలర్ ఉంది కదండి, అదే కలర్లో పైపింగ్ ఇచ్చేసాము. ఇలా పైపింగ్ ఇచ్చి స్టిచ్ చేసామన్నమాట. దీనికి కూడా 2 స్లీవ్స్ ఇలానే స్టిచ్ చేసాము. పైపింగ్ మాత్రం ఇచ్చి ఇలా డిజైన్ చేసామన్నమాట. ఇది ఇంకా రెడీ అవ్వాల్సి ఉంది బ్లౌజ్ అయితే. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా క్రాస్ కటింగ్ చేసాము. దీనిని కూడా ఇంకా స్టిచ్ చేయాల్సి ఉంది. ఫ్రంట్ సైడ్ కూడా వీ నెక్కే ఇచ్చామండి. రెడీ చేసిన తర్వాత బ్లౌజ్ అయితే ఇలా ఉన్నింది. ఇలా వి షేప్ ఇచ్చి ఇలా పైపింగ్ ఇచ్చేసాం చూడండి బ్యాక్ సైడ్ అయితే. దీనికి మనం డోరీస్ ఇచ్చి ఇలా 3 లేయర్స్లో హ్యాంగింగ్స్ కూడా ఇలా రెడీ చేశాను. బ్లౌజ్లోని క్లాత్తో అలాగే గోల్డ్ కలర్ క్లాత్తో ఇలా 3 లేయర్స్లో హ్యాంగింగ్స్ ఇచ్చేసాను. చూస్తున్నారు కదా. ఇది హ్యాండ్స్ అయితే ఇలా రెడీ అయ్యాయండి. ఇక్కడ ఫ్లవర్ అయితే ఇలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా నీట్గా ఉన్నిందండి. మీకు అలాగే ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ కూడా ఇదే నెక్కే పెట్టేసామన్నమాట. వి షేప్ నెక్కే పెట్టేసాము. చూసారా, స్లీవ్స్ అయితే ఇలా ఉన్నాయి.
వేసుకుంటే మనకు క్లియర్గా కనిపిస్తుందండి. మనం చూస్తున్నప్పుడు అంత క్లియర్గా ఉండదు ఈ షేప్ అయితే. ఇలా ఫ్రంట్ సైడ్ క్రాస్ కటింగ్ చేసాం కదా, చూసారా, ఇది కూడా సింపుల్ వీనిక్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకొక శారీ అలాగే బ్లౌజ్ నెక్ అయితే చూపిస్తాను. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్కి అయితే బ్యాక్ సైడ్ నెక్ అయితే మనం ఈ షేప్ ఇచ్చామన్నమాట. షేప్ అయితే చాలా బాగుందండి. దీనికే ఇలా డోరీ ఇచ్చి దానికే మనం ఇలా ఫ్లవర్ షేప్లో హ్యాంగింగ్స్ ఇచ్చి 2 లేయర్స్తో ఇచ్చేసామన్నమాట. అంటే 2 కలర్స్తో, బ్లౌజ్లోని కలర్ అలాగే బార్డర్లోని కలర్ ఇచ్చి ఇలా ఫ్లవర్ షేప్ అయితే హ్యాంగింగ్స్ రెడీ చేశాను. బార్డర్ అయితే స్లీవ్స్కి వచ్చేసిందండి. ఇవైతే షార్ట్ స్లీవ్సే ఇచ్చేసాను. ఓవరాల్గా బ్లౌజ్ నెక్ అయితే ఇలా ఉన్నింది, డిఫరెంట్గా ఉన్నింది బ్లౌజ్ నెక్ అయితే. మనం పైపింగ్ కూడా బార్డర్ క్లాత్తోనే పైపింగ్ ఇచ్చేసామన్నమాట. అదే కలర్ కాంబినేషన్లోనే పైపింగ్ ఇచ్చేసాము, అందుకని హైలైట్ అయింది బ్లౌజ్ అయితే. ఫ్రంట్ సైడ్ కూడా ఇలా వి షేప్ లాగా ఇచ్చి స్టిచ్ చేసామండి. ఇది కూడా క్రాస్ కటింగ్ బ్లౌజే. బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉన్నింది. ఇందులోని శారీ అయితే ఇదండి. ఇలా నేవీ బ్లూ కలర్లో పైన చిన్న బార్డరు, అలాగే కిందన 3 లేయర్స్లో పెద్ద బార్డర్ వచ్చిందండి. 2 లేయర్స్ అలాగే చిన్న చిన్న లేయర్స్ అయితే వచ్చేసాయి. శారీ అయితే ఈ ప్యాటర్న్లో ఉన్నింది. శారీలో అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ వచ్చాయి, చూస్తున్నారు కదా, రోజ్ ఫ్లవర్స్ లాగా. ఈ రోజ్ ఫ్లవర్స్ లాగానే బ్లౌజ్ కూడా వచ్చేసింది అనమాట. నేను మీకు కరెక్ట్గా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కదండి, అదే ప్యాటర్న్లో బ్లౌజ్ వచ్చిందనమాట. శారీ బ్లౌజ్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మరిన్ని బ్లౌజ్ నెక్ డిజైన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.